అమెరికా స్టైల్లో car wash ఎలా ఉందో ఈరోజు చూసేద్దాం రండి. మేమైతే లేచి మా కారుని తీసుకుని ఇక్కడికైతే వచ్చేసాము బ్రేక్ ఇవ్వడానికి. ఇక్కడైతే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయండి. కార్స్తో పాటు డాగ్ వాష్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. వీళ్ళు పెట్ డాగ్స్ని చాలా బాగా పెంచుకుంటారు కాబట్టి డాగ్ వాష్ని కూడా ఇక్కడ సర్వీస్ అవైలబుల్ ఉంది. మేమైతే ఎంటర్ అయిపోయాము. మాకు VIP pass ఉంది కాబట్టి ఆ VIP pass scan చేసి లోపల పంపించారు. మా ముందైతే ఇదేంటి, ఇది గాడినా పెద్ద లారీనా అన్నట్టుంది. సో దాని వెనకాలే మేము కూడా ఎంటర్ అయిపోయాము. సో ఇక్కడ మన లోపలికి ఎంటర్ అవ్వగానే జస్ట్ మనం న్యూట్రల్లో పెట్టేసి అలా ట్రాక్ మీద ఉంటే అదే ముందుకెళ్ళిపోతుంది. బబుల్ బాత్ అని స్టార్ట్ అయింది. సో పైనుంచి వాటర్ స్ప్రే స్టార్ట్ చేశారు. ఏదో కార్కి ఇంకా రెయిన్ డ్యాన్స్ చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. మన కార్ ఫుల్ చిల్ మోడ్లోకి వెళ్ళిపోయింది. అలాగే పైనుంచి ఫోమ్ వేస్తూ ఉన్నారు. కార్ కూడా ఏదో ఫేషియల్ చేస్తుంటే హ్యాపీగా ఫీల్ అయింది. ఫేర్ అండ్ లవ్లీ కూడా చేస్తారేమో తెలియదు మరి. నెక్స్ట్ నుంచి ఆ బ్రష్ మనమైతే లోపల కూర్చుని హాయిగా ప్రశాంతంగా కూర్చుంటాం. అదే అలా వెళ్తూ ఉండిద్ది, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఆ వాటర్ దాని ఫోమ్ తర్వాత చివరికి వాటర్తో స్ప్రే చేస్తూ బ్లాస్ట్ ఇచ్చేసారు. సో అది అవ్వంగానే ఇక్కడ ఏదో టర్బో డ్రై అని ఉంది. సో ఏదో హెయిర్ డ్రై చేసినట్టు కడిగేసిన వాటర్ మొత్తం ఆ గాలితో ఆర్పేశారు. చివరికి మన కార్ చూసారా, ఫుల్ గ్లామర్ మోడ్లో బయటకైతే వచ్చేసింది, రెడీ అయిపోయి. సో మీరు కూడా వచ్చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బ్రేక్ ఇవ్వండి.